మా కైలాస మానసరోవర యాత్ర ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమైంది. మా కైలాస మానసరోవర యాత్ర హైదరాబాద్ నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి కాఠ్మండూకి విమానంలో వెళ్ళటంతో ప్రారంభమైంది. ఢిల్లీలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి కైలాస మానసరోవర యాత్రకి వెళ్ళటం ఇది రెండవసారి. రెండు వేల ఏడులో నేను మా శ్రీమతి మొదటిసారి వెళ్ళి పరిక్రమ చేశాం. ఈసారి కూడా డెబ్భై ఏళ్ళు నిండిన వాళ్ళకి ఇవ్వటం లేదు అన్న వార్త రావటంతో రెండు వేల ఇరవై కరోనా తర్వాత ఐదేళ్ల తర్వాత మొట్టమొదటిసారి మళ్ళీ చైనా ప్రభుత్వం వీసాలు ఇవ్వటంతో మళ్ళీ వెళ్దామన్న ఆశ కలిగి మళ్ళీ డెబ్బై ఏళ్ళు నిండితే అవకాశం రాదు కదా అన్న ఉద్దేశంతో రెండోసారి మళ్ళీ బయలుదేరాం. ఇక్కడ ఢిల్లీలో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్పాలి. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లోనే మామూలుగా నేపాల్కి వెళ్ళేటప్పుడు పాస్పోర్ట్ అవసరం లేదు అని చెప్తారు. కానీ ఆధార్ కార్డు నేపాల్ ప్రభుత్వం ఇమిగ్రేషన్కి అనుమతించకపోవటం వల్ల ఓటర్ ఐడి కార్డు కానీ ఇతర ఐడెంటిటీ కార్డ్స్ ఏమన్నా ఉంటే తీసుకురావాలి, ఎలక్షన్ కార్డు పర్వాలేదు, ఆధార్ కార్డును మాత్రం యాక్సెప్ట్ చేయరు అని చెప్పారు. మా వీసా అప్రూవ్ అయిన పాస్పోర్ట్లు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఇస్తారు అని చెప్పటంతో హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఎలక్షన్ కార్డు ఉన్న వాళ్ళని అనుమతించారు. అయితే ఒక మిత్రుడికి ఎలక్షన్ కార్డు వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకున్నది ఉండటంతో దాంట్లో హోలోగ్రామ్ ఉండదు అన్న ఉద్దేశంతో ఎయిర్పోర్ట్ అథారిటీస్ అలౌ చేయలే. మళ్ళీ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని ఢిల్లీ నుంచి మా కాఠ్మండు ఫ్లైట్ ఉంటుంది, అప్పటికి పాస్పోర్ట్లు వస్తాయని రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు. అయితే వాళ్ళు లగేజీ ఫ్లైటు ఢిల్లీ వరకే అనుమతించి, డొమెస్టిక్ కాబట్టి ఢిల్లీ నుంచి మీరు పాస్పోర్ట్ ఉంటేనే వెళ్ళగలరు, లేకపోతే లేదు అని చెప్పారు. ఆ మేరకు లెటర్ కూడా రాయించుకుని అలౌ చేశారు. సరే, ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ గ్యాప్ మా విమానానికి కాఠ్మండు వెళ్ళే ఢిల్లీ టు కాఠ్మండు ఫ్లైట్కి టైం తక్కువ ఉండటంతో లగేజీలు మారిపోవటం మూలంగా, వేరే వాళ్ళు మన సూట్ కేసులు తీసుకోవటం మూలంగా అక్కడ మా మిత్రుడు మళ్ళీ ఒరిజినల్గా మాకు బుక్ చేసిన ఫ్లైట్ కాకుండా వేరే ఫ్లైట్లో మళ్ళీ బుక్ చేసుకుని రావాల్సి వచ్చింది. అంటే ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇటువంటి విషయాలలో ఐడెంటిటీ కార్డులు ఏవి యాక్సెప్ట్ చేస్తారు, వెబ్సైట్ నుంచి డౌన్లోడెడ్ వి యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా అని ముందే మనకు ఒక అవగాహన ఉండటం అవసరం. నలుగురికి ఫ్యూచర్లో వెళ్ళేటప్పుడు పనికొస్తుంది అన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నా. ఇప్పుడు మనం ఖాట్మండు నుంచి బయలుదేరే మన రూట్ గురించి మాట్లాడుకోవాలి. నిజానికి పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదున మా మానసరోవర యాత్ర బుక్ అయింది. అయితే చైనా నేపాల్ బార్డర్లో కురిసిన భారీ వర్షాలకి ఆ రూట్లో వంతెనలు అవి కూడా కొట్టుకుపోయి దాదాపు ఒక రెండు వేల మంది యాత్రికులు అటుగాని ఇటుగాని స్ట్రకప్ అయిపోయారు అన్న న్యూస్ రావటంతో అసలు యాత్ర ఉంటుందా, మళ్ళీ కొత్త రూట్కి ఇస్తాడా లేదా అన్న అనుమానాలు మాకు వచ్చినాయి. అయితే ఎట్టకేలకు వాళ్ళు కొడారి అంటే నేపాల్ మీదుగా నేపాల్ చైనా బార్డర్లో ఉన్న కొడారి, న్యాలము, సాగా, పర్యాంగు, ఇప్పుడు న్యూ డెంగ్పు అంటున్నారు, ఆ రూట్లో అలౌ చేశారు. ఆ రూట్ మాకు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి యాత్ర ప్రారంభమైంది. ఈ గతంలో ఈ యా ఈ రూటు రెండు వేల పదిహేనులో బంద్ చేశారు, భూకంపం వచ్చి చాలామంది చనిపోవటంతో. ఇప్పుడు ఆ రూటు కూడా సరిగా ఉండదు, అయినా సాగా వరకు పర్లేదు, ఆ తర్వాత బాగానే ఉంటుంది అని చెప్పారు. ఇప్పుడు మనం కైలాస మానస సరోవరం యాత్రకి నేపాల్ కాఠ్మండు నుంచి బయలుదేరుదాం.
ఒకసారి అందరూ వినండి.
మా ఎవరో మాట్లాడొద్దు, కామ్గా ఉంటే మేము చెప్పేది వినిపిస్తుంది.
చెప్పేటప్పుడు కొంచెం దయచేసి మేము చెప్పేది వినండి, ఫోటోలు వీడియోలు తీసుకోవద్దు. మొత్తం మాట్లాడడం అయిపోయిన తర్వాత ప్రశ్నలు అడగండి. మీకు అంతా నేను చెప్పేదంతా కూడా వివరంగా చెప్తాను. వివరంగా చెప్పిందల్లా మీరు వినండి. విన్నాక ఆఖరణ ఒకరి తర్వాత ఒకరు ప్రశ్నలు అడగండి, పర్వాలేదు. వినడం మధ్యలో ఫోటోలు వీడియోలు అనుకుని లేకపోతే మీరు మీరు మాట్లాడుకుంటే నేను చెప్పేది వినపడదు, అర్థం కాదు. ఏం చెప్పారండి అని నన్ను మొదటి ప్రశ్న అడుగుతారు, చెప్పలేదండి అని రెండో మాట అంటారు. ఈ రెండు మాటలు రాకూడదు, ఎందుకంటే ఏం జరుగుతుంది, ఎలా తీసుకుని వెళ్తాం ఏంటనేది నేను వివరంగా చెప్తాను. కాబట్టి దయచేసి అందరూ వాళ్ళు అర్థం కాకపోతే అర్థం కాలేదని అడగండి, చెప్పలేదండి, ఏం చెప్పారండి, వినలేదనే మాట రాకూడదు, అర్థమైందండి? కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి అందరూను. ఇప్పుడు మనం ఇవాళంతా ఇక్కడ నుంచి బయలుదేరి మనం యాత్ర ప్రారంభం అవుతుంది. ఆ వివరాలన్నీ కూడా మీకు చెప్తాము. ఓం శ్రీ మహాసరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవర్ణినయనం వందే ముకుంద ప్రేమ వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
మీరు తీసుకొచ్చినటువంటి సూట్ కేసులు అవన్నీ కూడా ఇక్కడ వదిలేసి యాత్రకి మనకి పట్టుకు వెళ్లాల్సిన అవసరమైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా, అంటే సుమారుగా మీకు ఎనిమిది రోజులు తగ్గట్టుగా బట్టలు, చలి బట్టలు, సాక్సు, షూ, మంకీ క్యాప్, గ్లోజులు, మఫ్లర్లు ఇలాంటివి ఏవైతే చెప్పామో, మాయిశ్చరైజర్లు, సన్ స్క్రీన్ లోషన్లు, నిత్యావసర వాడకాల మందులు, ఇట్లాంటివి ఏవైతే జాగ్రత్తల కోసం చెప్పి ఉన్నామో తీసుకురావాల్సినటువంటివి కూడా ఈ మరలా మన ఖాట్మండు వచ్చే వరకు మూడు రోజుల పరిక్రమలో స్నానాలు, బట్టలు మార్చుకోవడాలు సహజంగా జరిగేటువంటిది కాదు కాబట్టి మూడు రోజులు మినహాయించి నేను ఎనిమిది రోజులు అన్నాను. అది మీ సౌకర్యం. అక్కడ ఎన్ని రోజులు ఎన్ని బట్టలు వేసుకుంటారు, మామూలు యాత్రలు కాదు కదా ఇది. ఆ విధంగా మీరు ఇది డఫుల్ బ్యాగ్ అనేటువంటి బ్యాగ్ ఇస్తాం మీ అందరికీను. ఈ బ్యాగ్లో మీరు ఇన్ని రోజులు తగ్గట్టుగా బట్టలన్నీ సర్ది పెట్టుకోవాలి. అర్థమైందండి? ఇందులో అన్ని బ్యాగ్ చూసి కంగారు పడకండి, ఇందులో అన్నీ వచ్చేస్తాయి, చక్కగా సర్దుకోవచ్చు.
పెద్ద బ్యాగ్
తిరిగి వచ్చిన తర్వాత ఒక రెండు రోజులు తగ్గట్టుగా బట్టలు ఇక్కడ పెట్టుకుంటారు సూట్ కేసులో. మీ ఇక్కడ మీరు వదిలేసే సూట్ కేసులన్నీ కూడా భద్రంగా ఇక్కడ స్టోర్ రూమ్లో పెడతారు. ఆ తర్వాత మీకు ఇలా ఆ తర్వాత మీకు ఇగోండి ఇలాంటి బ్యాక్ ప్యాక్ ఒకటి ఇస్తారు. ఇక్కడ మీరు థర్మల్ ఫ్లాస్క్ లేదా వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు. మీతో యాత్ర మొత్తంలో కూడా వేడి నీళ్ళ వాటర్ బాటిల్, థర్మల్ ఫ్లాస్క్ ఖచ్చితంగా మీతో పెట్టుకోవాలి. వేడి నీళ్లు మీకు భోజనాలు అవి ఏర్పాటు చేసే దగ్గర మేము ఏర్పాటు చేస్తాం కాబట్టి ఎవరికి వాళ్ళు మీకు అక్కడ ఒక వాటర్ ఫిల్టర్ ఉంటుంది, దాంట్లో తీసుకొచ్చి పెడతారు. మీకు ఎవరికి వాళ్ళు మీ వాటర్ బాటిల్ రోజు కూడా నింపి పట్టుకుని పెట్టుకోవాలి. అర్థమైందా అండి? ఇలాగ ప్రయాణం చేసేటప్పుడు ఈ బ్యాక్ ప్యాక్ మొత్తం యాత్రలో మీరే మోసుకుంటూ ఉంటారు. ఈ బ్యాగ్ని మీరు ఎప్పుడు ఎక్కడా మోయనవసరం లేదు. రూములకి మీతో పాటు మా సహాయకులు షర్పాలంటారు, వాళ్ళు వస్తారు, మీ రూముల నుంచి తీసుకుని వెళ్తారు, బళ్ళు ఎక్కిస్తారు, మళ్ళీ రూముల దగ్గర తీసుకుని వస్తారు. ఒక్క బార్డర్ సెక్యూరిటీ చెక్ అయ్యే దగ్గర మాత్రం ఎవరి బ్యాగులు వాళ్ళు మనం బార్డర్ దాటి టిబెట్ బార్డర్ దగ్గర వెళ్ళేటప్పుడు స్కానింగ్ దగ్గర మాత్రం మోయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి మనకి ఎంట్రీ మార్గం వేరేగా ఉంటుంది కాబట్టి. అర్థమైందా అండి? ఈ బ్యాక్ ప్యాక్లో ఏంటంటే ఒక చలి జాకెట్ ఒకటి పెట్టుకోవాలి, అంటే మీ సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి వేసుకోవడానికి. థర్మల్ రేపటి నుంచి అందరూ వేసుకోవాలి, ఎందుకంటే న్యాలం మూడు వేల ఏడు వందల మీటర్ల ఎత్తులో ఉంది కాబట్టి రేపటి నుంచే మీరు థర్మల్ వేరు వేసుకుంటూ ఉండాలండి ఖచ్చితంగా. ఈ బ్యాగ్లో మీరు అవసరమైన తగ్గట్టుగా వస్తువులు ఏవైతే కావాలో నిత్యావసరానికి రోజు వాడుకునే మందులు, మాయిశ్చరైజరు ఇలాంటివన్నీ ఇందులో పెట్టుకోవాలి. ఏమండి, దీంతో పాటు ఇలా ఒక మంకీ క్యాప్ ఇస్తాము, చిన్నది, పూర్తిగా మంకీ క్యాప్ కాదు ఇది, హెడ్ క్యాప్ అంతేను, స్కల్ క్యాప్ అంటారు.
మూతకు పెట్టుకోవడానికి
ఇది కూడా మీరు వాడుకోవచ్చు. ఇట్లాగా ఒక హ్యాండ్ బ్యాగ్ ఒకటి ఇస్తాం చిన్నది. దీంట్లో మీరు డబ్బులు, పాస్పోర్టు, పాస్పోర్ట్ రోజు మనకు అవసరం ఏమి ఉండదు, బార్డర్ దగ్గర అవసరం ఉంటుంది, తర్వాత మీరు భద్రంగా పెట్టేసుకోవచ్చు.
సైడ్ బ్యాగ్.
డబ్బులు ముఖ్యంగా ఇది మాత్రం ఎప్పుడు కూడా నిరంతరం బాత్రూమ్కి వెళ్ళినా కూడా మీ దగ్గరే ఉండాలి. మీకు మా బాగా నమ్మకస్తులు ఉంటే మాత్రం వాళ్ళకి ఇవ్వాలి, కానీ ఇంకెవరికి ఇవ్వకూడదు. ఈ డైమాక్స్ అనేటువంటి టాబ్లెట్, తలనొప్పికి సంబంధించిన టాబ్లెట్, వాంతులు విరోచనానికి సంబంధించిన టాబ్లెట్, ఇవన్నీ కూడా ఇందులో మీరు రోజు ఖచ్చితంగా మీతో పాటు ఉండాలి. డైమాక్స్ అందరినీ కొనుక్కోమని చెప్పు, లేదంటే మా దగ్గర ఉంటుంది, మేము ఏర్పాటు చేస్తాము, షర్పా దగ్గర ఉంటుంది, ఏర్పాటు చేస్తారు. ఇవ నిన్న రాత్రి నుంచి వేసుకోమని మొదలు పెట్టమని చెప్పాను. సహా ముక్క రోజు ఇరవై నాలుగు గంటలకు ఒకసారి సహా ముక్క చొప్పున ప్రారంభించాలి. ఇవాళ మనం కొంచెం ఎత్తుకు వెళ్తాం కాబట్టి నిన్న వేసుకోమని చెప్పాను. ఇవాళ రాత్రి మరలా ఇంకొక సహా ముక్క వేసుకోవాలి. ఇలాంటి నిత్యావసరం అంటే ఎప్పటికప్పుడు మీకు అవసరానికి తగ్గట్టుగా ఉండేవన్నీ కూడా ఇందులో పెట్టాలి. మనం పరిక్రమకు వెళ్ళేదాకా అందరం కలిసే ఉంటాము. పరిక్రమ దగ్గర మాత్రం ముందు వెనక అవుతారు. అప్పటిదాకా కలిసే ఉన్నా కూడా ప్రయాణంలో ఏ రకమైనటువంటి ఇబ్బంది, వాంతు వాంతి వచ్చేలా అనిపించినా, తలనొప్పి వస్తుంది అనిపించినా, ఏదొచ్చినా కూడా దయచేసి అందరూ మాకు ముందరగానే చెప్పాలి. నాకు వచ్చినా కూడా నేను ఆ జాగ్రత్త తీసుకోవాలి. ఎవరు దేనికి అతిథులు కాదు. ఆ ఎవరికి రావట్లేదు, ఎవరో చెప్పట్లేదు, నాకు చెప్తే ఏమవుతుందో ఏమనుకుంటారో అనేటువంటి భ్రమలో ఆలోచనలు పడద్దు. దయచేసి ఎవరికైనా నీరసం అనిపిస్తే చెప్పాలి. నా ఒక్కడికే వస్తే.
ఖాట్మండూలో మాకు పశుపతినాథ ఆలయానికి ఎదురుగానే ఉన్న క్రిస్టల్ పశుపతి హోటల్లో మాకు అకామిడేషన్స్ ఇచ్చారు. అక్కడే ఈ బ్రీఫింగ్ కూడా జరిగింది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాటి గురించి. తర్వాత సాయంత్రం మేము పశుపతినాథ ఆలయంలో ఆరున్నర టు ఏడు మధ్యలో జరిగే హారతికి వెళ్ళాం. అక్కడ లోకల్ గైడు మంచి దర్శనం అరేంజ్ చేయించారు. ఆ తర్వాత మరుసటి రోజు క్రిస్టల్ పశుపతిలో టిఫిన్ చేసిన అనంతరం మేము అక్కడి నుంచి ఖాట్మండు నుంచి కొడారికి బయలుదేరాం. దాదాపు ఇది నూట ఇరవై రెండు కిలోమీటర్లు. మంచి ఘాట్ రోడ్డు, రోడ్డు కూడా బాగోదని ముందే చెప్పారు. రెండు గంటలకు బయలుదేరాం మేము. సాయంత్రం ఏడు ఎనిమిది ప్రాంతాలలో మీరు చేరే అవకాశం ఉంటుంది అని ముందే మాకు చెప్పారు. ఆ రాత్రికి మేము కొడారిలోనే బస చేశాం. కొడారిలో స్కై హెవెన్ అనే హోటల్లో ఇచ్చారు. అక్కడ వాటరు స్నానాలకి అవి ఇబ్బందిగా ఉన్న దగ్గరలోనే వేడి నీటి గుండాలలో ఒక గుడి దగ్గర వేడి నీటి గుండాలు ఉన్నాయని చెప్తంతో చాలామంది అక్కడికి వెళ్ళి స్నానం చేశారు. మరుసటి రోజు కొడారి నుంచి బయలుదేరి మేము న్యాలం వెళ్ళాము. ఆ రోజు మరుసటి రోజు అంటే ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున మాకు ఈ చైనా ఇమిగ్రేషన్ ఉంటుంది, ఫోన్లు చెక్ చేస్తారు. ఫోన్లలో ఏదైనా దలైలామా గురించి ఇటువంటివి ఏదన్నా ఉంటే చైనాని విమర్శిస్తా లేదా ఇవి ఉంటే ఉన్న పోస్టులు ఉంటే మొత్తం కంప్లీట్గా చెక్ చేస్తానని చెప్పడంతో అదొక టెన్షన్ ఫీల్ అయ్యాం. ఖాట్మండు నుంచి కొడారి వెళ్ళే రూట్లో దాదాపు ఐదు గంటల జర్నీ, నాలుగున్నర గంటల జర్నీ ఉంటుంది. మనం కాఠ్మండూలో ఇప్పుడు బయలుదేరి వెళ్ళే ప్రాంతం చూడొచ్చు. మాకు ఆకాశం మొత్తం మేఘావృతమయ్యే ఉంది. ఈ హిమాలయ పర్వతాల దిగువ శ్రేణి పర్వతాల మీదుగా వెళ్తాం. ఇక్కడ ఎంత ప్రకృతి రమణీయంగా ఉంటుందో, వర్షాలు పడినప్పుడు ఎప్పుడు కొండ చర్యలు విరి విరిగి పడిపోతాయో అన్న భయము ఇది కూడా అలాగే ఉంటుంది. అది ఎవరు చెప్తారు పలానా టైంలో పడుతుంది అని ఎవరు ప్ర కనిపెట్టలేరు. కానీ ప్రకృతిని ఎంజాయ్ చేయటంలో ఈ రూటు చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పొచ్చు. కాఠ్మండూలో ఈ గుహ్యేశ్వరి దేవి, డోలేశ్వర్ మహాదేవు లాంటి అనేక ప్రాంతాలను, గుళ్ళను మేము చూసాం. తర్వాత మా ప్రయాణం కొడారికి ఈ రూటు గుండా బయలుదేరింది. ఎంత ప్రకృతి అందంగా ఉందో మీరు చూడొచ్చు. పక్కనే రోడ్డు పక్కనే నది, ఆ పక్కనే ఇళ్ళు కట్టినవి ఉంటాయి. మనకు క్లియర్గా రోడ్డు ఒక్కొక్క చోట ఎంత బాగుందో తర్వాత రోజు అంత బాగలేదు. ఇక్కడ చూడండి, కొండ చర్యలు విరిగి పడిపోయినాయి దారిలో. పడిపోయినప్పుడు ఆ కొండ చర్యలు విరిగిన పడిపోయిన ప్రాంతాన్ని రిపేర్ చేస్తున్నారు. రిపేర్ చేసే ప్రాంతంలో మనము వెహికల్స్ ఎటు వెళ్ళవు కాబట్టి ఇక్కడి నుంచి అవతల పక్కకి ఈ వెహికల్ అక్కడ దాకా దించేస్తుంది మనల్ని. తర్వాత మనకి అవతల పక్క ఇంకొక వెహికల్ మనకి కరెక్ట్గా మనకు చైనా కస్టమ్స్ వాళ్ళు ఇమిగ్రేషన్ ఎక్కడ చెక్కింగ్ ఉంటుందో అక్కడ దాకా వేరే వెహికల్ తీసుకెళ్తుంది. ఈ రూట్ చూడండి ఎంత కష్టంగా ఉంది ఈ రూట్ అనేది మనం చూడొచ్చు. ఇట్లా దాటుకుంటూ వెళ్ళాలి. ఇవి మనం కష్టంగా ఫీల్ కావాల్సిన అవసరము లేదు. ఎందుకు కష్టంగా ఫీల్ కావాల్సిన అవసరం లేదంటే ఈ ఏరియాలో ఇది చాలా సహజంగా జరిగే ప్రక్రియ. ఎప్పుడు ఎక్కడ కొండ చర్యలు విరిగి పడిపోతాయి, ఎప్పుడు రూటు డిస్టర్బ్ అవుద్ది అనేది చెప్పలేము. అందుకనే ఒకటి రెండు రోజులు రూట్కి తీసి పెట్టుకోండి అని కూడా చెప్తారంటే ఒక రోజు టైం కూడా గ్యాప్ పెట్టుకోండి అని చెప్తారు.
అదే కదా ఎనభై వాళ్ళు పెట్టుకున్నది నాకు తెలుసు కదా ఏం కదా. ఈయన ఈయనతో పాటు వాళ్ళు మొత్తం మూడు కంపెనీలు వాళ్ళ
క్లియర్గా పెట్టింది, క్లియర్గా పెట్టింది నాగశ్రీ.
వాళ్ళు ఆ బెనిఫిట్ మీద వాళ్ళు కొనుక్కున్నది వేరు. నేను నేను కాఠ్మండులో కలుస్తాను అంటే కాఠ్మండు నాకు మూర్తి గారు వాళ్ళు.
ఏంటండి సుమారుగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు జర్నీ అంతా కూడా ఇట్లా రోడ్డు పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. అంతా ఇలాగే ఉంది అసలు. ముందరేమో ఒక వన్ అవర్ వరకు ట్రాఫిక్, తర్వాత ఇంకా ఇట్లా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉందండి. వెయిట్ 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 అక్క, వస్తాను అక్క. మధ్యలో జలపాతాలు చాలాసేపు నుంచి జరుగుతుంది. మరి ఏంటో రోడ్డు ఏమన్నా వేస్తున్నారా మానసరోవర్ వెళ్ళేదానికి, లేకపోతే ఏంటో తెలీదు. ఇవన్నీ చాలా భారీ స్థాయిలో. ఇదిగో వా, మీకు వీడియోలు ఎట్ట కనిపిస్తుందో తెలియదు కానీ మామూలుగా కాదు అసలు. పెద్ద పెద్ద క్రేన్లు, ఏదో షాపింగ్ కాంప్లెక్స్ కట్టినట్టు కట్టేస్తున్నారు రోడ్డు పక్కనే. రోడ్డు ఏమో చిన్న రోడ్డు ఇది. ఓం నమ శివాయ.
చైనా ఇమిగ్రేషన్ ఆఫీస్ దగ్గర మా హైదరాబాద్ బృందము, వైజాగ్ బృందము కలిపి దిగిన వీడియో చూడొచ్చు ఇప్పుడు మీరు.
హాయ్ చెప్పండి, హాయ్.
ఇంద్రావతి నది అక్కడ ఇంద్రావతి నది అని పెట్టారు బోర్డు మీద. కొడారిలో మేము దిగిన లిటిల్ హిమాలయ హోటల్ నుంచి వ్యూ చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అసలైన వ్యూ ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడి నుంచి మేము చైనా బార్డర్ దాటుతాం ఇప్పుడు. వాళ్ళు మొత్తం ఫోటోలు గీటోలు అన్నీ చెక్ చేస్తారు, జాగ్రత్తగా ఉండండి అన్నట్టు చెప్పారు. How beautiful it is. హిమాలయాలు మళ్ళీ మళ్ళీ పిలు.
రాముడు లక్ష్మణుడు భరతుడు అనకూడదు. వాళ్ళు
ఇక్కడ వేడి నీటి గుండాలు ఉన్నాయి స్నానాలకి, అక్కడికి వస్తున్నారు.
Photo point.
నేను కొడారిలో ఆ రాత్రి స్టే చేసిన అనంతరం మేము ఈ దారి గుండా మేము న్యాలం పట్టణానికి చేరుకున్నాం. దారి పొడుగునా ఇలా కన్స్ట్రక్షన్స్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. అవి రూట్ కోసమా లేకపోతే యాక్చువల్గా నేపాల్ నుంచి చైనాకి వ్యాపారపరమైన వెహికల్స్ అన్నీ ఈ రోడ్డు గుండానే వెళతాయి. ప్రయాణికులకి అనుమతి లేదు. ఈ ఈసారే అక్కడ వేరే రూటు కొట్టుకుపోవడంతో ఈ రూట్లో ఇచ్చారు అని చెప్తారు. దారిలో ఇట్లా రోడ్డు ప్రాబ్లమ్స్ అన్నీ ఎదుర్కొన్న అనంతరం మేము న్యాలం పట్టణానికి చేరుకున్నాం.
న్యాలం అనే ప్లేస్లో మాకు ఇచ్చిన అకామిడేషన్
న్యాలం పట్టణంలో మేము చేరుకున్న తర్వాత అక్కడ మమ్మల్ని మిలరెప గుహకి తీసుకెళ్ళమని అక్కడున్న
అంతంత మాత్రమే ఉంటుంది. ఇక్కడి నుంచి మళ్ళీ రేపు సాగా కానీ డెంగ్పా కానీ అనే ప్లేస్లో వెళ్తాము. ఎల్లుండి మానసరోవర దర్శనం, కైలాస దర్శనం. జమ్మూ పట్టణంలో ఈ పర్వత శ్రేణులు చూడొచ్చు. ఇక్కడ మెయిన్ సమస్య పదకొండు వేలు పన్నెండు వేలు నుంచి పడ పన్నెండు వేల అడుగులు ఎత్తుకు వెళ్ళిన తర్వాత చెట్లు పెరగవు. ఆక్సిజన్ శాతం తగ్గిపోవటం మూలంగా, చెట్లు ఉండకపోవటం మూలంగా ఆక్సిజన్ ఉండదు. ఇలా ఈ చిన్న చిన్న చెట్లు కూడా క్రమక్రమంగా హైట్ హై ఆల్టిట్యూడ్కి వెళ్ళే కొద్దీ తగ్గిపోతూ ఉంటాయి. ఇది మాకు ఇచ్చిన రూమ్ అకామిడేషన్. న్యాలం నుంచి మా ప్రయాణం న్యూ డెంగ్పా అనే పట్టణానికి సాగా మీదుగా ప్రారంభమైంది. ఇప్పుడు న్యాలం పట్టణాన్ని చూడొచ్చు. అనేక రకాలైన డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఈ కొండలు చూడొచ్చు మీరు. అడవులు లేకపోతే పెద్ద పెద్ద చెట్లు ఉండకుండా పన్నెండు వేలు అడుగులకి చేరిన తర్వాత ఎత్తు సముద్ర మట్టానికి అది చెట్లు ఉండవు. ఇంకా పైకి వెళ్ళే కొందికి అసలు ఉండవు. ఈ చిన్న చిన్న గరిక మొక్కలు లాంటివే మొలుస్తాయి. అందుకే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతుంటాయి
మీకు అది అలవాటు అయిపోవాలి. మళ్ళీ రోజు అమ్మా రోజు దేవుడి పేరు చెప్పండి, రోజు దేవుడి పేరు
ఈ ప్రాంతం. అయితే పికు సరోవరం, రుద్ర సరోవరం, విష్ణు సరోవరం లాంటివి ఈ కొత్త రూట్ వేసిన తర్వాత ఓన్లీ విష్ణు సరోవరం మాత్రమే దారిలో తగులుతుంది, మిలరేప తగులుతుంది అని చెప్పారు. మిలరేప పైకి గుహకి వెళ్ళటానికి పోలీసులు పర్మిషన్ ఇవ్వనందువల్ల ఇక్కడ ఎలా ఉంటుందంటే చైనా గవర్నమెంట్ ఏ ప్లేస్కి ఇస్తే ఆ ప్లేస్ తప్ప వేరే రూట్ డైవర్షన్ తీసుకోవటానికి వీలు ఉండదు.
నాలుగు రోజులు క్లాస్ ఇప్పుడు నెక్స్ట్ మీరు ఇది చెప్తారంటే thanks రా, నేను వచ్చావు మనసు.
ఇది న్యాలం పట్టణం. న్యాలం అంటే ఆనందలోయ.
మేము మిలరెప గుహ చూడటానికి నిజానికి షెర్పాని పర్మిషన్ అడిగితే నేను పోలీసులను అడిగి చెప్తాను అని అన్నారు. అయితే చైనా వీసా పర్మిషన్ ఎలా ఉంటుంది అని అంటే, ఏ ప్లేస్కి ఇస్తే ఆ ప్లేస్ దాటి వేరే ప్లేస్కి డైవర్షన్ తీసుకుంటారంటే మళ్ళీ పోలీస్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. నిజానికి న్యాలం పట్టణం నుంచి మిలరెప గుహ దగ్గర దగ్గర అంతా పది నిమిషాలు పదిహేను నిమిషాలు జర్నీ. అయినా పోలీసులను అడిగాం, పర్మిషన్ ఇవ్వలేదని షెర్పా చెప్పారు. మిలరెప అంటే దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం కైలాస మానస సరోవరాన్ని అధిరోహించి అక్కడ ధ్యానం చేసి అతీంద్రియ శక్తులు సాధించిన మహా ఋషిగా, టిబెటన్ ఋషిగా చెప్తారు. అందుకని ఆ గుహ చూడాలనుకున్నాం కానీ కుదరలేదు. ఆ మరుసటి రోజు మా ప్రయాణం న్యాలం నుంచి న్యూ డెంగ్పా సాగా మీదుగా సాగింది. సాగాలో నిజానికి అక్కడ ఆపితే పరిక్రమకి పనికొచ్చే వస్తువులు కొంతమంది కొనుక్కోవాలని అనుకున్నా సాగా పట్టణాల్లో ఆగకుండా డైరెక్ట్గా న్యూ డెంగ్పా అనే పట్టణానికి చేరుకున్నాం. న్యూ డెంగ్పాని పర్యాంగ్ అని గతంలో పిలిచేవాళ్ళు. అక్కడ చైనా ప్రభుత్వం ట్రెడిషనల్గా టిబెటన్ పట్టణాలు పేర్లు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ మార్చేస్తూ వాటికి కొత్త పేర్లు ఇవ్వటం బిగించేసింది. కాబట్టి అక్కడ చైనా లాంగ్వేజ్ కంపల్సరీగా నేర్పటం లాంటి ప్రక్రియలు చేపట్టడం మూలంగా అక్కడ పట్టణాలు సాంస్కృతిక వ్యవస్థ కొంచెం టిబెటన్లది తగ్గుతూ వస్తుంది అని కూడా మనం చెప్పొచ్చు. న్యూ డెంగ్పా పట్టణంలో మాకు అలాట్ చేసిన హోటల్ చాలా బాగుంది, అటాచ్డ్ బాత్రూములు ఉన్నాయి. ఇక్కడ న్యాలంలోనూ అంటే కొన్ని చోట్ల బాత్రూముల లాంటివి కొన్ని మనకు సరిగా అరేంజ్ చేయరు. పెద్ద పెద్ద బిల్డింగులు కడతారు కానీ చైనాలో అర్థం కాని విషయం ఏంటి అని అంటే అక్కడ బాత్రూమ్లు వసతి సౌకర్యం సరిగా ఉండదు. మనకు ఇవన్నీ అడ్జస్ట్ కావాలి తప్పదు, ఇంకా అక్కడ అక్కడున్న పర్యా వాతావరణ పరిస్థితులను బట్టి. ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడున్న ప్రకృతి కొండ వాతావరణాలు గమనిస్తున్నప్పుడు మీరు తేడా గమనించవచ్చు. కొడారిలో నేపాల్ నుంచి మనం బయలుదేరినప్పుడు పూర్తి ప్రకృతి చెట్లు కొమ్మలతో నిండిపోయినది క్రమక్రమంగా తగ్గిపోతూ వచ్చి గరిక గరిక కూడా లేని పరిస్థితిలాగా కొండలు మారిపోతాయి. అందుకే పైకి వెళ్ళే కొంది ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి అని చెప్పొచ్చు. మనం న్యూ డెంగ్పా చేరుకునేటప్పటికీ ఇక్కడ దాదాపు పద్నాలుగు వేల అడుగుల ఎత్తుకు చేరుకుంటాం.
ఇక్కడ చిన్న చిన్న మడుగులాగా చేసి అందులో గోధుమ ఈ ఆవాలు ఇట్లాంటివి పండి పండిస్తున్నారు.
మానసరోవరం చేరే నాటికి పదిహేను వేల చిల్లర అడుగులకు వెళ్తాం. పరిక్రమలో రెండో రోజు జుతుల్పుక్కు చేరుకునే సమయానికి మనం పంతొమ్మిది వేల అడుగుల ఎత్తుకు చేరుకుంటాం.
ఇది గోధుమ,
కైలాస మానసరోవర పర్వతం, కైలాస పర్వతం దాదాపు ఇరవై రెండు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది.
అది ఆవాలు. ఇదిగో ఈ పచ్చవి ఆవాలు.
మనం పదిహేడు వందల యాభై అడుగుల నుంచి దగ్గర దగ్గర అట్ ఎ టైము ఒకేసారి రెండు రోజుల్లోనే, యాక్చువల్గా మా ఒరిజినల్ ప్లాన్ ప్రకారం ఖాట్మండు నుంచి సాగా, సాగా నుంచి మానసరోవరం తీసుకెళ్తానని చెప్పారు.
ఇది ఏం చెట్టు మరి ఇది తెలియదు.
దానివల్ల ఇబ్బందులు ఎదురవుతాయి, అట్లా వద్దు, అనారోగ్యం పాలవుతారు జనాలు హై ఆప్టిట్యూడ్ సిక్నెస్తో అని రిక్వెస్ట్ చేయటం వల్ల కరెక్ట్గా మమ్మల్ని రెండు రోజులు, అంటే న్యాలంలో ఒకరోజు, కొడారిలో ఒకరోజు, న్యూ డెంగ్పాలో ఒకరోజు, మూడు రోజులు ఆపారు. ఇలా మేము ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదున హైదరాబాద్ నుంచి లేదా విశాఖపట్నం నుంచి బయలుదేరిన రెండు గ్రూపులు, నిజానికి ఈ రెండు గ్రూపులకి ఒకరిదానికి ఒక సంబంధం లేకపోయినా మా నేపాల్లో బుక్ చేసిన ట్రావెలర్ ఈ రెండు గ్రూపులకి కలిపి బుక్ చేయటం మూలంగా ఇవి కలిసి బయలుదేరాం. ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రానికి కాఠ్మండు చేరి కాఠ్మండూలో ఆ నైట్ ఉండి పశుపతినాథాలయాన్ని దర్శించుకుని హారతి చూసి ముప్పయో తారీఖు కొడారిలో నైట్ స్టే చేసి తర్వాత చైనా ఇమిగ్రేషన్ పూర్తి చేసుకుని ముప్పై ఒకటో తారీఖుకి న్యాలం చేరుకుని ఒకటో తారీఖుకి న్యూ డెంగ్పా చేరుకున్నాం. నెక్స్ట్ రెండో తారీఖుకి మేము మానసరోవరం చేరుకుని రెండో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి అక్కడ మానసరోవరం పరిక్రమ సంకల్పము లాంటివి చేసి నైట్ మానసరోవరంలో ఉన్నాం. మానసరోవరం చేరుకున్న తర్వాతవి అవన్నీ నెక్స్ట్ వీడియోలో నేను పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో అనపర్తి వెంకటరెడ్డి గారు కొన్ని వీడియోలు నాకు షేర్ చేశారు. అందులో కొన్ని క్లిప్స్ నేను వాడుకున్నా, వారికి ధన్యవాదాలు ఈ వీడియోలో పెట్టినందుకు. లెంగ్తీగా గంట సేపు రెండు గంటలు చూపిస్తే చూడరేమో అన్న ఉద్దేశంతో ఈ జర్నీ ప్రక్రియని కేవలం ఇరవై ఐదు ఇరవై ఆరు నిమిషాలకే పరిమితం చేశాను. పరిక్రమ, మానసరోవరం, సంకల్పము లాంటివి డీటెయిల్గానే పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. మెయిన్గా ప్రధానంగా మనం చాలామంది మానసరోవరం వెళ్ళాల్సిన వాళ్ళు రెండు రోజుల్లోనే మానసరోవరం తీసుకెళ్తాం అనే ఉద్దేశం చేస్తుంటారు. రెండోది, మానసరోవరం చేరుకుని అక్కడ పెట్టొచ్చు కదా రెండు రోజులు అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. నిజానికి ఖాట్మండు నుంచి మానసరోవరం చేసుకుని చేరుకునే నాటికి మూడు రాత్రులు పెట్టడం అనేది యాక్చువల్గా మా ట్రూప్లో దాదాపు చాలామంది హెల్తీగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండటానికి కారణమయ్యింది అని చెప్పొచ్చు. ఎందుకనంటే మిగతా మిత్రులు వేరే వేరే బ్యాచ్ల్లో వెళ్ళిన వాళ్ళు మేము సాగాలో సిక్కయ్యాము, అక్కడ సిక్కయ్యాము లాంటి ప్రక్రియలు చాలా చేశారు. మానసరోవరం వీడియో నెక్స్ట్ దాంట్లో పెట్టుకునేటప్పుడు ఇతర వివరాలు ఇన్ని చెప్పుకుందాం. ధన్యవాదాలు.